నెక్స్ట్ చూడండి నెంబర్ ఫైవ్లో సైజ్ తక్కువ బెస్ట్లు పదహారు వేలు చెబుతున్నారు. బెస్ట్లు నెంబర్ ఫైవ్ పదహారు వేలు అంట. బాగుంది. కౌంటర్ సేల్ వాళ్ళు రాశారు. Double five three one Syngenta medium ఈ సంవత్సరాన్ని పదివేలు అడుగుతున్నారు. అంటే చమక్కు లేదండి, కర్నూలు కదా, ఈ సంవత్సరం అయినా కానీ చమక్కు లేదు. మీడియాలు పదివేలు అడిగారు. అదే రంగు బాగుంటే పోయేదేమో మంచి రేటు. చమక్కు లేదు, మీడియం బెస్టే. త్రీ థర్టీ ఫోర్ పదిహేను వేలు అడుగుతున్నారు. రంగు బాగుంది, బెస్టే. పన్నెండు వేల ఐదు వందలు అడుగుతున్నారు. టూ జీరో ఫోర్ త్రీలో కానీ చమక్కులు మీడియం బెస్ట్లు, చమక్కే లేదు అసలు. పదమూడు వేలు కూడా రావట్లేదండి. చమక్కు లేదు. మెయిన్ ఏంటంటే దీంట్లో చమక్కు లేదు. పన్నెండు వేల ఐదు వందలు అడుగుతున్నారు. మీడియం బెస్టే. ముడత మాత్రం భలే ఉంది, ఒరిజినల్. పన్నెండు వేల ఐదు వందలు వేసినవి త్రీ ఫోర్ అని నిన్నటి బిఎఫ్ పదమూడు వేలు అడుగుతున్నారు. రంగు బ్రహ్మాండంగా ఉంది, బిఎఫ్ పోయిన సంవత్సరం.
ఏం సీడ్ ఇది? Three four one B F B F A C.
Best three four one best పదహారు వేలు అంట. త్రీ ఫోర్ వన్ ఒరిజినల్ బాగుంది క్వాలిటీ, బెస్ట్ బెస్ట్ అంతే. రంగు బ్రహ్మాండంగా ఉంది, బెస్ట్. డీలక్స్ కింద ఏం రాదు, best. Three four one super deluxe Teja అండి. తేజ సూపర్ డీలక్స్ పద్దెనిమిది వేల ఎనిమిది వందలు. ఇద్దరు రాశారండి. లేదు గురు, తొంభై రూపాయలు చూడలే. వాళ్ళు అడుగుతున్నారు తొంభై రూపాయలు, పంతొమ్మిది వేలు ఏడైనా చూసామని. బెస్ట్ అండి ఆరుమూరు, బెస్ట్ కమ్ డీలక్స్ ఇంకంతే. పదమూడు వేల ఐదు వందలు. సూపర్ ఏం కాదు, బెస్ట్ కమ్ డీలక్స్ ఆరుమూరు. రంగు బ్రహ్మాండంగా ఉంది, చమక్కు ఉంది,
ఆరుమూరు వేస్తావా?
హడావుడి లేదండి ఆరుమూరు.
నిన్న నీకు ఫోన్ చేసా, మొన్న సంఘం ఉన్నాయని.
రోమి టూ సిక్స్ డీలక్స్ ప్రజెంట్గా ఇప్పుడు దాకా బేరం వల్ల డీలక్స్ రోమి టూ సిక్స్ ముడత లేదు అస్సలు. క్వాలిటీ కూడా గోల్డ్ స్పాట్ కలర్ బ్రహ్మాండంగా ఉంది. బెస్ట్ ప్లస్ పదహారు వేలు వేసారంట. Three thirty four best plus. అవునవును, తెలపరే లేవు, తెలపర తక్కువ ఉన్నాయి, ఉన్నా కూడా సైజులు ఉన్నాయి, తెలపర తక్కువ ఉన్నాయి. పోయిన సంవత్సరాన్ని అండి త్రీ థర్టీ ఫోర్ బాగున్నాయి సైజులు, రంగు బాగున్నాయి, రంగులు బాగున్నాయి. రాసులు కొలంబో రాసులు కొన్నారు. పదమూడు వేలు చెబుతున్నారు కానీ పన్నెండు వేలు అడిగారంట. తెలపర తగులుతున్నాయి తేజాలు మీడియం మీడియం పదిహేను వేలు పడ్డాయి. తెలపర ఉంది కానీ రంగు బాగానే ఉంది. ఎక్కడన్నా ఒకటి తెలపర రంగు బాగుంది. అసలు బద్దలు ఉన్నట్టుండే చూడండి. సూపర్ టెన్ పదిహేడు వేలు రాశారు. చమక్ హైలైట్ అసలు చూసారా, చమక్ రంగు కానీ బద్దలు ఉన్నట్టుండే. పదిహేడు వేలు వేశారు. అంటే దీంట్లో మైనస్ ఉంది అనేది చెబుతాను మీకు, మైనస్ ఏందని. ఇదిగో ఇదిగో ఇది మైనస్. ఇది ఎక్కడన్నా ఏది వన్ పర్సెంట్ కూడా పెద్ద లెక్క కాదు, కానీ తగులుతుంది. ఆ తగలడం వల్ల పదిహేడు వేలు రాశారు. చమక్కు చూడండి ఎట్టుందో. ఇది బాగుంది. థర్టీ ఫోర్ తాళ్ళు రంగు, సైజు రంగు బ్రహ్మాండంగా ఉండేది. ఏడు వేలు వేశారంట. ఏడు వేలు చేశారు, ఏడు వేల ఐదు వందలు చెబుతున్నారు కానీ అంత కలర్ కాదని ఏడు వేల ఐదు వందలు రాయాల. మీడియం బెస్ట్ త్రీ ఫోర్ పదిహేను వేలు పడ్డాయి. అసలు రంగు చమక్ హైలైట్, చమక్ హైలైట్
పట్టండి, వీడియో పెట్టండి. Focus on the chillies.
బాగుంది అసలు, ఎక్సలెంట్ ఉంది కలర్. మీడియం బెస్ట్ పదిహేను వేలు.
Market బాగా పెరుగుతుందని పెడుతున్నారుగా మీరు కూడా రిపోర్ట్.
ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta పోయిన సంవత్సరాన్ని పదివేలు రాశారు. రెండు లాట్ల మీద పదివేలు రాశారు. ఇది మరీ బాగాలే అసలు క్వాలిటీ, ఇది బాగాలేదు, అస్సలు బాగాలేదు క్వాలిటీ, తేలిపోయింది. ఇది రంగు ఉంది, రెండింటి మీద పదివేలు రాశారు. ఇది పదకొండు వేలు ఒకవేళ రాసిన ఇది తొమ్మిది వేలు అడుగుతున్నారు, అట్లుందనమాట. పోయిన సంవత్సరాన్ని త్రీ డబల్ ఫైవ్ అడిగారు, తొమ్మిది వేల నుంచి పదివేల మధ్యలో అడుగుతున్నారు. ఎట్లా అయిపోయినాయి చూడండి కలర్.
మొత్తం తిరిగిపోయి పాలిపోయినాయి మొత్తం. బెస్టే సైజ్ తక్కువ, బెస్టే సైజ్ తక్కువ. పద్నాలుగు వేలు అంట. త్రీ థర్టీ ఫోర్ కొలంబోలు రాస్తున్నారు. సైజ్ తక్కువ కానీ రంగు నిండు రంగు బెస్ట్ కింద వచ్చింది. పద్నాలుగు వేలు. సైజ్ తక్కువ, three double five Byadgi best best size తక్కువ, రంగు బాగుంది. త్రీ డబల్ ఫైవ్ తొడయాలు తీసేవాళ్ళు రాశారు. పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. మీడియం బెస్ట్ తేజ పదిహేడు వేలు వేసారు. చమక్కలేదు ఇది కూడా. రంగు ఓకే కానీ చమక్కలేదు. మీడియం బెస్ట్ బాగుందండి. పదహారు వేలు రాశారు. బెస్ట్ షార్క్ వన్ పదహారు వేలు రాశారు. షార్క్ వన్ చమక్కలేదు, సైజు ఉంది కానీ చమక్కలేదు, సన్నం టైప్. సన్నాలే కానీ ఆరెంజ్ కలర్ వచ్చింది చూసారా? కలరు అంతగా రాలా. పదహారు వేలు అడుగుతున్నారు. ఎల్లోనే పదహారు వేలు అడుగుతున్నారు.
హై రేంజ్లో చెప్పాడు అన్న.
ప్యూర్ ఎల్లో రాలా, సైజ్ తక్కువ. మీడియం క్రోమి టూ సిక్స్ మీడియాలండి. తెలపర కూడా తగులుతాం. రంగు బ్రహ్మాండంగా ఉంది. మీడియం చూడండి రంగు ఎంత బాగుందో. మీడియం త్రీ థర్టీ ఫోర్ పదమూడు వేలు చెబుతున్నారు, పన్నెండు వేలు రాశారంట. మీడియం పిక్కలు తగులుతున్నాయి, రంగు బ్రహ్మాండంగా ఉంది, తెలపర తగులుతుంది. పదమూడు వేలు చెబుతున్నారు కానీ పన్నెండు వేలు రాసిపోయారంట. పిక్కలు కూడా తగులుతున్నాయి, రంగు బ్రహ్మాండంగా ఉంది అసలు. బెస్ట్ ఈ సంవత్సరానికి డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా పదిహేను వేలు వేశారు. కలర్ హైలైట్, తెలపరలేదు కానీ సైజ్ తక్కువ, బెస్ట్
One six one two six seven.
బ్రహ్మాండం ఉంది కలర్, బెస్ట్.
ఈ రకాల మీడియం అంతే.
రాసులు గర్భాలు పోతే రాసులు చేశారంట.
ఎంత క్వాలిటీ
డ్యామేజ్ వచ్చింది. నూట పది రూపాయలు వేశారు. Two zero four three size okay కానండి, డ్యామేజ్ వచ్చింది. టూ జీరో ఫోర్ త్రీ medium కింద పదకొండు వేలు రాశారు. మీడియాలండి, సీడ్ రకాలు వస్తాయి. త్రీ ఫోర్ అని కాదు కానీ క్రాసింగ్ ఏదో ఇత్తనం. మీడియాలు సైజ్ తక్కువ రకాలు. పదివేలు ఒకళ్ళు, పదివేలు పదివేల ఐదు వందలు అడుగుతున్నారు. క్లాసిక్ కూడా ఉంది మీడియం, పదివేలు పదివేల ఐదు వందలు మీడియం. తెలపరలేవు ఈ సంవత్సరానికి. టూ సెవెంటీ తాళ్ళు రంగులు బ్రహ్మాండంగా ఉంది. ఏడు వేల ఐదు వందలు వేసారు. టూ సెవెంటీ తాళ్ళు అండి ఇవన్నీ. ఇవి కూడా టూ సెవెంటీ తాళ్ళు బాగుండే రంగులు. ఆర్మూరు మీడియం బెస్ట్, రంగు బాగుంది. పన్నెండు వేల ఐదు వందలు వేసారు. సైజ్ తక్కువ, సైజ్ తక్కువ. ఆరుమూరు మీడియం బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు వేశారు. ఎక్కడన్నా కాటికాయ సైజ్ ఏమో సైజు ఉంది కుబేరా. ఇదిగోండి, ఎక్కడన్నా తెలపర ఉంది, కాటికాయ కూడా ఉంది, సైజు ఉంది, బెస్టే. నిన్న పదమూడు వేల ఐదు వందలు వేస్తే ఆ తెలపర తగులుతుందని క్యాన్సిల్ అయింది. ఇవాళ పదమూడు వేలకే రాశారు. కుబేరా బెస్ట్. ఆ తెలపర వల్ల నీకు తేడా పడింది, కానీ సైజ్ ఏమో సైజు ఉంది, సైజులు బాగుంటాయి, బాగుంటాయి తేతాలు అసలు సైజులు. నిన్న వీళ్ళ కొట్లో, ఇప్పుడు నేను వీడియో తీసే కొట్లో తేజాలు మంచి మంచి అండి. పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఆరు వందలు, పద్దెనిమిది వేల ఏడు వందలు దాకేసిన డీలక్స్ వాటిలో తాళి.